Welcome to Mega nine box office. Megastar Chiranjeevi నటిస్తున్న movie విశ్వంభర. ఈ భారీ సోషియో ఫ్యాంటసీ movie గురించి గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ రిలీజ్ ఎప్పుడు అనేది మాత్రం ఇంకా అనౌన్స్ చేయలేదు. అలాగే mega power star Ram Charan నటిస్తున్న movie పెద్ది. ఈ సినిమాకి బుచ్చిబాబు డైరెక్టర్. ఈ భారీ pan India movie release dates announce చేశారు. కానీ ఈ సినిమాకి సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ మేకర్స్ ఇవ్వడం లేదు. అయితే ఇప్పుడు విశ్వంభర, పెద్ది సినిమాలకు సంబంధించి ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. ఇంతకీ అదేంటో ఇప్పుడు చూద్దాం. మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంభర సినిమా సంక్రాంతికి రావాలి, కానీ కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. అయితే ఈ సినిమాకి ఓ సాంగ్ బ్యాలెన్స్ ఉందని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఆ పాట షూటింగ్ పూర్తి చేశారు. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటుంది. మరి విశ్వంభర రిలీజ్ ఎప్పుడు అంటే సెప్టెంబర్లో ఉంటుందని కొంతమంది అంటుంటే డిసెంబర్లో ఉండొచ్చు అనే మాట కూడా వినిపిస్తోంది. డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ్ మాత్రం అంతా పూర్తయిన తర్వాత అవుట్పుట్ చూసుకొని అప్పుడు రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తామన్నారు. అయితే అక్టోబర్లో విశ్వంభర రిలీజ్ ఉండొచ్చు అని చెప్పారు. అయితే విశ్వంభర గ్లిమ్స్ రిలీజ్ చేసిన తర్వాత క్వాలిటీ సరిగా లేదని విమర్శలు వచ్చాయి. అందుకనే మరింత కేర్ తీసుకొని అదిరిపోయే క్వాలిటీ అందించాలని మేకర్స్ చాలా కష్టపడుతున్నారు. చాలా ఖర్చు కూడా పెడుతున్నారు. ఆడియన్స్ సినిమా చూసి విజువల్ వండర్ అనడం ఖాయమని టాక్ వినిపిస్తోంది. యువి క్రియేషన్స్ ఈ సినిమాని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మిస్తున్నారు. Oscar award winner M M Keeravani ఈ సినిమాకి సంగీతం అందించారు. బింబిసార తర్వాత ఏకంగా మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేసే లక్కీ ఛాన్స్ రావడంతో డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు. ఇక పెద్ది విషయానికి వస్తే ఈ movie సైలెంట్ గా షూటింగ్ జరుపుకుంటుంది. బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న పెద్ది సినిమా నుంచి ఇటీవలే గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఆ గ్లిమ్స్ కు ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. ఈ movie నుంచి ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే మ్యూజికల్ జర్నీని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారట. అన్నీ అనుకున్నట్టుగా జరిగితే వినాయక చవితి నుంచి పెద్ది ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేస్తారని సమాచారం. దీనికి సంగీత సంచలనం ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందించారు. చరణ్ కు జంటగా జాన్వీ కపూర్ నటించింది. మైత్రి మూవీ మేకర్ సమర్పణలో రూపొందుతున్న ఈ పెద్ది సినిమాను మార్చ్ ట్వంటీ సెవెంత్ న రిలీజ్ చేయనున్నారు. మరి చిరు విశ్వంభర, చరణ్ పెద్ది సినిమాలతో బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధిస్తారేమో చూడాలి.